Hi friends, welcome to Pattapu Maheswari YouTube channel అండి. ఇవి సబ్బియ్యం వడియాలు. సబ్బియ్యం వడియాలు ఎలా చేసుకోవాలంటే వన్ గ్లాస్ సబ్బియ్యంకి సెవెన్ గ్లాసెస్ వాటర్ అయితే వేయాలండి. ఫస్ట్ టూ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకొని నానబెట్టేసి అని చెప్పి నానబెట్టేసుకున్నానండి సబ్బియ్యం అయితే. తర్వాత ఫైవ్ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకొని మనం నానబెట్టిన సబ్బియ్యం అయితే వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. దగ్గరగా ఉడికించుకునేటప్పుడు పచ్చిమిర్చి ఒక అల్లం ముక్క వేసుకొని దంచుకొని జీలకర్ర వేసుకొని బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని దగ్గరగా కలుపుకోవాలి. నా ఛానల్ ఇప్పుడు వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ట్యాప్ చేసి లైక్ చేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. దాంట్లోకి కొంచెం త్రీ స్పూన్స్ రవ్వ అయితే యాడ్ చేసుకోవాలండి. బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, సన్న రవ్వ, అదైతే యాడ్ చేసుకొని మనం దాంట్లో ఉడికించుకొని పక్కన వేరే గిన్నెలోకి తీసుకోవాలండి. అదే గిన్నెలో ఉంచితే అతుక్కుపోతుంది, ఎందుకంటే సబ్బియ్యం కాబట్టి జారిపోతున్నట్టు ఉంటుంది అండి, అతుక్కుపోతుంది. తర్వాత మనం ఎండలో అయితే వన్ డే అయితే ఇలా పెట్టుకుంటే సరిపోతుందండి. అంటే నార్మల్గా త్రీ డేస్ అయితే కంపల్ టూ డేస్ కంపల్సరీ ఎండబెట్టాలి, ఎందుకంటే వన్ ఇయర్ వరకు నిల్వ ఉండే వడియాలు కాబట్టి నేనైతే టూ డేస్ వరకు అయితే పెట్టుకునండి. ఇలా అయితే పెట్టుకోవచ్చు. ఒక క్లాత్ మీద వేసుకొని ఎండబెట్టినండి. త్రీ ఫోర్ అయితే.